తెలంగాణలో ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఉప ఎన్నికలో బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు అనిల్ కుర్మచలం అన్నారు.
తెలంగాణలో ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ వ్యవస్థాపక అధ్యక్షుడు అనిల్ కూర్మాచలం పట్టభద్రులను కోరారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో మాత్రమే కాకుండా రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తున్న ఏకైక పార్టీ బీఆర్ఎస్ మాత్రమేనని, కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో నిలిచిందని అనిల్ గుర్తు చేశారు. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఓటర్లంతా విజ్ఞతతో ఆలోచించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 5 నెలల్లో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను ఇబ్బంది గురి చేశారని, కరెంటు, నీళ్లు, రైతులకు రైతు బంధు, పంట బోనస్ ఇలా అన్ని విషయాల్లో రైతులను ప్రజలు ఇబ్బంది పెట్టారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్ఆర్ఐలంతా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులను కూర్మాచలం కోరారు.